Welcome back. Hyderabad లో హైడ్రా దూకుడు కొనసాగుతోంది. కొన్ని రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను అధికారులు కూల్చివేస్తున్నారు. వివరాలకు రామకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రామకృష్ణ, చెప్పండి, ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సెంటర్ ను కూల్చేస్తున్నారు, నేలమట్టం చేసేశారు కూడా. అయితే ఇది ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఫంక్షన్స్ జరుగుతాయి, ఇదంతా ఓకే, 3 ఎకరాల స్థలం అనేది మళ్ళీ అధీనపరుచుకుంటున్నారు. అయితే అక్కడ చాలా మంది ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఫ్లాట్స్ కొనుక్కున్నటువంటి వాళ్ళకు ఉంటారు, వాళ్ళ క్లియరెన్స్ సర్టిఫికేట్స్ అన్ని వచ్చి ఉంటాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్లకు అధికారులు ఏం చెబుతున్నారు? దానికి సంబంధించి వివరాలు ఎలా ఉన్నాయి?
చూసినైతే దీనికి సంబంధించి గతంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మొత్తం 3 కేటగిరీలుగా కూడా మేము విభజించుకోవడం జరిగింది ఈ పనులన్నీ. అందులో భాగంగా మొదటిది వచ్చేసరికి చెరువులకు సంబంధించిన చెరువుల్లో FTL buffer జోన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కబ్జాలు ఎక్కడెక్కడ జరిగాయనే దానిపైన మొదటి మా దృష్టి ఉంటుంది. అక్కడ ఏవైతే కన్స్ట్రక్షన్స్ ప్రస్తుతం జరుగుతున్నాయో వాటిని ఆపాలి. ఇప్పటి వరకు కూడా అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే ఏది జరిగినా కూడా దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. కాకపోతే ఇప్పటి నుంచి కూడా కనీసం చెరువుల ఆక్రమణలు ఆపకపోతే రాబోయే రోజుల్లో హైదరాబాద్ మనుగడ చాలా ఇబ్బందిగా మారుతుంది. మరొక ముంబై, మరొక బెంగళూరు తరహాలో తయారవుతుంది అనేది రంగనాథ్ చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మొదట ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయో అలాంటి వాటి మీద ఖచ్చితంగా దృష్టి సారిస్తాము. రెండోది వచ్చేసరికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ సంబంధించిన ఏవైతే ఆల్రెడీ చెరువుల బఫర్ జోన్లు కావచ్చు, FTL జోన్లలో కట్టడాలు ఉన్నాయో వాటి మీద రెండో స్థాయిలో దృష్టి సారిస్తామని చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఈ కన్వెన్షన్ కి సంబంధించి చూసుకుంటే దాదాపుగా అనేక ఫిర్యాదులు రావడం జరిగింది. వాటితో పాటు ఇప్పుడు ఇది కమర్షియల్ కాబట్టి దీన్ని కూలగొట్టిన పెద్దగా ఇబ్బంది ఉండదు. అదే సమయంలో బిల్డింగ్ల విషయానికి వచ్చేసరికి అవంతా కూడా ఇప్పటికే ఎవరైతే కొనుక్కోవడం జరిగిందో ఇప్పుడు బిల్డింగ్లు కూలగొట్టే పరిస్థితి అయితే ఉండదు. వాళ్ళకి సంబంధించిన తదితర ఏవైతే ఫార్మాలిటీస్ ఉంటాయో వాటన్నిటి కూడా తర్వాత చూసుకుంటామంటూ కూడా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ బిల్డింగ్లకు సంబంధించిన కన్స్ట్రక్షన్స్ వాటి మీద మాత్రమే పూర్తి స్థాయి దృష్టి అయితే సారించడం జరిగింది. మరోవైపు ఎవరైతే అధికారులు ఇటు హెచ్ఎండిఏ కావచ్చు, జిహెచ్ఎంసీ పరిధిలో వాళ్ళకి అప్రూవల్స్ ఇవ్వడం జరిగిందో అలాంటి వాళ్ళపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము అంటూ కూడా రంగనాథ్ ఇప్పటికే చెప్పడం జరిగింది. కాబట్టి మనం చూసుకుంటే మాత్రం కేవలం ఫస్ట్ చెరువుని కాపాడుకోవడమే లక్ష్యంగా అయితే కొనసాగుతుంది. ఇక తమ్మిడికుంట చెరువుకు వచ్చేసరికి ప్రస్తుతం ఇది పూర్తయిన తర్వాత మనకు అందుతున్న సమాచారం మేరకు ఆల్రెడీ అక్కడ మట్టి పోసి కొంచెం ఆల్రెడీ మొత్తం చెరువును కొంచెం ముందుకైతే తీసుకురావడం జరిగింది. అలాంటి వాటి పట్ల కూడా దృష్టి సారిస్తాం, వీటన్నింటి కూడా క్లియర్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ఎవరైతే ఇక్కడ 50,000 1,00,000 రూపాయలు ఇచ్చామని స్థానిక లీడర్లకు ఇచ్చామని చెప్తున్నారో అలాంటి వాళ్ళతో కూడా మాట్లాడి అవసరమైతే వాళ్ళకి వేరే చోట వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాము, ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ చేస్తామంటున్నారు. అంటే ఇలాంటి వాళ్ళ పట్ల మాత్రం ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడతాం. కానీ కబ్జాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాటలు ఉండవు, కేవలం కూల్చివేతలే ఉంటాయంటూ కూడా హైడ్రా కమిషనర్ అయితే చెప్తున్నారు. అలాగే సిటీ మొత్తంలో ఇప్పటికే దాదాపుగా ఇలాంటి కట్టడాలు ఎన్ని ఉన్నాయో అన్ని కూడా ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవడం జరిగింది. అయితే 1979 నుంచి 2023 వరకు అన్ని చెరువులు కూడా దాదాపుగా 56 చెరువుల పైన నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో NRSA మొత్తం సర్వే రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని హైడ్రా అధికారులు తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క చెరువు కూడా 60 నుంచి 80% వరకు కూడా కబ్జా జరిగింది. అలాగే కొన్ని చెరువులు అయితే మొత్తం 100% కూడా దాదాపుగా 5 నుంచి 6 చెరువులు మొత్తం తమ రూపురేఖలను కోల్పోయాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ చెరువులు అనేది చాలా కీలకం. ఈ చెరువుల్ని కాపాడుకోకపోతే ఇప్పుడు ప్రస్తుతం ముంబై ఏదైతే చిన్న వర్షం పడినా మొత్తం కూడా అతలాకుతలం అవుతుందో, అదే సమయంలో బెంగళూరు ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతున్నాయో అదే సిచ్యువేషన్స్ మన దగ్గర కూడా ఏర్పడతాయి. అదే సమయంలో ఈ చెరువుల్ని కాపాడుకుంటూనే వీటికి గతంలో నిజాం కాలంలో ఏదైతే గొలుసు కట్టు చెరువులు ఉండేవో అదే తరహాలో కూడా ఖచ్చితంగా వీటన్నింటి కూడా ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు కూలగొట్టిన వాటికి సంబంధించి కూడా ప్రస్తుతానికి ఆ పెద్ద మెషిన్ ఏదైతుందో ఆ మిషన్ తోనే ఒక్కసారిగా కూడా 5 నిమిషాల్లో నేలమట్టం చేసే విధంగా ఆ క్రెయిన్ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇటు రీసెంట్ గా హైకోర్టు కూడా హైడ్రా విధి విధానాలు ఏంటి, అసలు ఎందుకోసం హైడ్రాని ఏర్పాటు చేశారంటూ కూడా ప్రశ్నించడం అయితే జరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ప్రస్తుతానికి ఎన్ కన్వెన్షన్ లో దాదాపుగా కూల్చివేతల ప్రక్రియ పూర్తిగా కూడా కంప్లీట్ అవడం జరిగింది. మరొక గంటలో చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా కూల్చివేసి ఈ ప్రక్రియని ఇక్కడతో కంప్లీట్ చేయబోతున్నారు. దాదాపుగా 12 ఏళ్ల నుంచి ఏదైతే ఫైట్ చేయబోతున్నారో దానికి ఒక మోక్షం అయితే లభించిందని చెప్పాలి. FTL దీనికి సంబంధించిన ఏదైతుందో దాని మొత్తాన్ని కూడా తమ పరిధిలోకి అయితే తీసుకోబోతున్నారు. జ్యోత్స్న.
రైట్ రామకృష్ణ. ఇక తుమ్మిడికుంట చెరువు కబ్జాను హైడ్రా దృష్టికి జనం కోసం అనే స్వచ్ఛంద సంస్థ తీసుకెళ్లింది. గడిచిన 2 దశాబ్దాలుగా జనం కోసం స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి పోరాటం చేస్తున్నారు.
హైటెక్ సిటీ ముందున్న శిల్పారామం శిల్పకళా వేదిక ముందు ఈ తమ్మిడికుంట చెరువు అనేది 29 ఎకరాల 24 గుంటల పరిధిలో ఉండాల్సిన ఈ చెరువు ఈరోజు కుంచించుకపోయింది. 2021లోనే నార్త్ ట్యాక్స్ డివిజన్ అధికారి, ఇరిగేషన్ అధికారి ఎస్ఈ లోకాయుక్తకి ఇచ్చిన రిపోర్ట్లో స్పష్టంగా చెప్పిండు, FTL buffer zone 3 ఎకరాల 30 గుంటలు ఇక్కడ కబ్జా చేయబడ్డది ఎన్కన్వెన్షన్ అని. కానీ రిపోర్ట్ అయితే లోకాయుక్తకి ఇచ్చిన ఈ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం వాటి మీద చర్యలు తీసుకొని ఈ తమ్మిడికుంటను ఒక సుందరమైన తటాకాన్ని చేసే విషయంలో పూర్తి వైఫల్యం చెందింది. గతంలో 2012లో ఈ ఎన్కన్వెన్షన్ మీద లోకాయుక్తలో ఫిర్యాదు చేయడం జరిగింది. యువతను ఉర్రూ తలూగిస్తున్న హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఈ ఎన్కన్వెన్షన్ చెరువును కబ్జా చేసి వేల కోట్ల రూపాయల వ్యాపారం చేసుకుంటుండు. ఆయనకు సినిమాలో డబ్బులు తగ్గినాయని చెరువును కబ్జా చేసిండా అని జనం కోసం ప్రశ్నిస్తున్నది. 2013లో అధికారులకు ఆదేశం ఇచ్చింది లోకాయుక్త, అయినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. 2014లో వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం గొలుసు కట్టు చెరువులను కాపాడుతా అని తన ఏదైతే ఎన్నికల నినాదాన్ని మర్చిపోయి ఇక్కడ ఒక చిన్న నాటకమాడి ఇక్కడ ఎన్కన్వెన్షన్ తీసేస్తున్నట్టు ఒక చిన్న ప్రహసనంలాగా ఒక నాటకమాడి 3 నెలల్లో కవిత వచ్చి ఇక్కడ వస్త్ర ప్రదర్శన ప్రారంభిస్తుంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ముగ్గురేమో ఎన్కన్వెన్షన్ అధినేత హీరో నాగార్జున తోటి వేదికలు పంచుకుంటాడు. దాంట్లో ఏం గుట్టుంది? నాగార్జున దగ్గర ఏం మిలాఖత్ అయినరో ఆ ప్రభుత్వం అర్థం కాలేదు, అందుకే చర్యలు తీసుకోలేదు అనేది జనం కోసం భావిస్తున్నది. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు హైడ్రాని ఏర్పాటు చేసింది. హైడ్రాని ఏర్పాటు చేసిన తర్వాత అన్ని చెరువులను ఒకే ఘటన కట్టి చెరువులన్నింటినీ పునరుద్ధరించాలి. పెద్ద పెద్ద వాళ్ళను వదిలేసి పేదవాళ్ళ మీద పడడం కాదు. ఎన్ కన్వెన్షన్ను మొట్టమొదట దీన్ని తీసేసి పూర్తి స్థాయిలో తటాకాన్ని పునరుద్ధరించి దీని ఖర్చు మొత్తం అక్కినేని నాగార్జున దగ్గర వసూలు చేయాలని జనం కోసం డిమాండ్ చేస్తుంది. ఏ రాజకీయ పార్టీ సొక్కం కాదు, ప్రతి రాజకీయ నాయకుడు కబ్జాదారే. ప్రతి రాజకీయ నాయకుడు ఏదో ఒక చెరువులో కబ్జా చేసే ఉంటాడు. హైడ్రా కమిషనర్కు ఒకటే మా జనం కోసం ఒకే సూచన చేయదలుచుకున్నది, రాజకీయ నాయకుల మాటలు మీరు పట్టించుకోకండి. నిజాయితీగా చిత్తశుద్ధితోటి ఒక చెరువును కాపాడితే డయా 3 కిలోమీటర్ల వరకు భూగర్భ జలాలు అనేవి పెరుగుతాయి, మంచి వాతావరణం ఏర్పడుతుంది, భవిష్యత్తు తరం మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటుంది. రంగనాథ్ గారు, మీరు ఈ విషయంలో చెరువుల విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కావద్దని జనం కోసం డిమాండ్ చేస్తున్నది.